గారు వారికి ఉత్సవ కమిటీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ స్వాగతం సుస్వాగతం. వేదిక అలంకరించవలసిందిగా. ఈనాటి బహుమతి ప్రదానోత్సవానికి
ఐడియా లేదు కదా ఇంత.
బహుమతి ప్రదానోత్సవానికి మరి సభాధ్యక్షులుగా కొత్త జంగిరెడ్డి గారు, ఉత్సవ కమిటీ సభ్యులు వాళ్ళు వేదిక మీద కూర్చోవాల్సింది. అదేవిధంగా తిప్పర్తి అరుణా నరసింహారెడ్డి, ఎంపీపీ ఉప్పునుంతల గారు, వారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
మీరంతా సైడ్ జరగాలి.
అనంత ప్రతాపరెడ్డి జడ్పీటీసీ గారు ఉప్పునుంతల వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఉప్పునుంతల మాజీ సర్పంచ్ కట్టా సరితానందరెడ్డి గారు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. కేదారేశ్వర దేవస్థాన కమిటీ చైర్మన్ శ్రీ కట్టా నారాయణ రెడ్డి గారు, రిటైర్డ్ గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
చాలా జరగాలి.
కట్ట అనంతరెడ్డి గారు, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వేదికపైకి రావాల్సిందిగా వాళ్ళని సాదరంగా ఆహ్వానిస్తున్నాము. కట్ట గోపాల్ రెడ్డి గారు, మాజీ మార్కెట్ చైర్మన్ గారు వేదికపైకి రావాల్సిందిగా వారిని కూడా ఆహ్వానిస్తున్నాము. కొత్త చిన్నజంగిరెడ్డి గారు, మడ్డు నరేందర్ రెడ్డి గారు, మాజీ సింగిల్ విండో చైర్మన్ ఉప్పునుంతల గారు వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా సింగిల్ విండో డైరెక్టర్ సూరం నారాయణ రెడ్డి గారు మరి ఈ కార్యక్రమానికి పటిష్టమైన భద్రతా చర్యలు చేపట్టి ఇలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చూసినటువంటి ఎస్ఐ లెనిన్ సార్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా రెడ్డి సంఘం అధ్యక్షులు కట్టా జనార్దన్ రెడ్డి గారు వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. కట్టా షణ్ముఖరెడ్డి గారు, అదేవిధంగా రిటైర్డ్ ఉపాధ్యాయులు సూర్య వెంకటరెడ్డి సార్ గారు వేదికపైకి రావాలి. అదేవిధంగా పాపిశెట్టి కుమారస్వామి గారు డీలరు, పెద్దిరెడ్డి భూసిరెడ్డి గారు, నామని తిరుపతి రామకృష్ణ ట్రేడర్స్ వారు వారి వారి స్థానాలు ఆసీనులు కావాల్సిందిగా సవినయంగా మనవి చేస్తున్నాము. అదేవిధంగా సిఎస్ శ్రీనివాసులు, శేఖర్ గౌడ్ బీసీ కాలనీ, మరి సూర్యం అశోక్ రెడ్డి టీచర్ గారు, వీరు కూడా మరి ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా కట్ట మల్లారెడ్డి టీచర్ గారు, అదేవిధంగా ఎకరాల నరసయ్య గారు, కదిర కృష్ణయ్య గారు భజన బృందము సభ్యులు, అదేవిధంగా గంగ వెంకటరాములు, మరి డొంక వెంకటయ్య గారు, వీళ్ళందరూ కూడా మాజీ ఎంపీటీసీ రామచంద్రయ్య గారు, తిప్పటి శేఖర్ రెడ్డి గారు, మేకల రామచంద్రం గారు మేస్త్రి, వీరందరూ కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
PSCS chairman Sattu Bhupalarao గారు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా బీసీసీఎల్ అధ్యక్షులు మట్టి తిరుపతి గౌడ్, పార్కుల రామచంద్రం గారు, కట్ట జనార్దన్ రెడ్డి ఎల్ఐసి గారు, అదేవిధంగా బంధం బాలకృష్ణ గారు అందరూ కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. వావిలాల అస్తారెడ్డి గారు అందరూ కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. మరి ఈ కార్యక్రమానికి మనకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఈ స్థలం మరి ఇన్ని రోజులు మనకు ఆడుకోవడానికి సహకరించినటువంటి మరి డాక్టర్ మన గ్రామ వాస్తవ్యులు అందరికీ సుపరిచితులు డాక్టర్ బాలనారాయణ సార్ గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. మరి వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని ఈ సభను ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడతారని కోరుతున్నాను.
ఈనాటి సభకు విచ్చేసిన మీ అందరికి హృదయపూర్వక నమస్కారాలు. గుడి బడి వెనకటి నుంచి వాటి విశిష్టత మనకు తెలుసు. గుడిలో ఏముండిందంటే దేవుడు ఉండినాడు. దేవుని దగ్గరికి రోజు పూజ చేయడానికి జనం పోయేది. తర్వాత దాంట్లో ఏదైతే హుండీలు అమౌంట్ వేసేదో అది దొంగలు కూడా తీసుకుపోయేది అన్నట్టు. బ్యాంక్ కంటే సేఫ్టీ అట. దాన్ని ఎవరైనా ఎప్పుడైనా ఎమర్జెన్సీ ఉంటే రాజు మాత్రం తీసుకునేదట, రాజరికానికి ఏదైనా అవసరం ఉంటే. తర్వాత ఉదయం లేస్తే ప్రసాదం వితరణ జరిగేది, పూజ జరిగేది. రోజు ఉదయం పూట చాలామంది పిల్లలు అడిగిపోయి గీత చదవడం, భగవద్గీత లాంటి చదవడం. తర్వాత అక్కడ ఉండే టీచర్తోని ఆయన ఏం చేసిందంటే చదువు చెప్పడం. అంటే చదువు ఉండింది, ఆడ బడి ఉండింది, గుడి ఉండింది. అట్లనే ఏమన్నా చిన్న చిన్న ఆయాసాలు ఉంటే మెడిసిన్ కూడా ఇచ్చేదట. అందుకొరకు వారికి ఎట్లా ఉండిందంటే బడికి ఆడి అదే కాక డ్యాన్స్ నేర్పేది, సంగీతం నేర్పేది. ఒక్క గుడి కట్టాలంటే ఎంతమందో ఇన్వాల్వ్ అయ్యేదట వీళ్ళందరూ. అంటే శిల్పకారులు కానీ, తర్వాత దాన్ని తయారు చేసేటోళ్ళు, దాన్ని రోజు మెయింటైన్ చేసేటోళ్ళు, తర్వాత విద్య నేర్పేటోళ్ళు, సంగీతం నేర్పేటోళ్ళు, తర్వాత డబ్బులు కొదవ లేకుండా బ్యాంకుల మనం దాపెట్టుకోనికి. అయితే ఏ ఏ కార్యక్రమం జరిగినా కానీ అందరూ వచ్చేది అన్నట్టు. ఆడపిల్లలు ఉంటారు, లేకపోతే కోడళ్ళు ఉంటారు, కొడుకులు దూరం ఉంటారు. వాళ్ళందరూ వచ్చి సన్నిహితంగా మంచిగా సంతోషంగా కార్యక్రమం జరుపుకునేది. కాకపోతే మెల్లమెల్లగా ఏమైందంటే మన గుడిలతోని వ్యవస్థ ఏదైతుందో దీని నుంచే వీళ్ళ దగ్గర యూనిటీ ఉంది. ఆ గుడిని లేకుండా చేస్తే అయిపోతుంది, వీళ్ళ యూనిటీ పోతుందని చెప్పి చాలా కార్యక్రమాలు జరిగినాయి.
గుడిలన్నీ శిథిలం చేసిండ్రు. అయితే ఇక్కడ 72లో నేను జస్ట్ వచ్చినప్పుడు ఆ గుడిలో కూడా అది అంత, అంటే మెయింటెనెన్స్ నోచుకోలేదని చెప్పొచ్చు సింపుల్గా. దాదాపు మోకాళ్ళ లోతు గడ్డి ఉండింది లోపల పరిసరాలలో. మంగళ సీతారాములు గారు అని ఉండేది అప్పుడు, సీతారాములు గారు. ఆయన ఒక్కడు మాత్రం లోపలికి పోయేది, పూజ చేసేది. నేను నాడు హాస్పిటల్కి పోతుంటే ఒకసారి రాండి సార్ అని లోపలికి తోలుకపోయాడు. తోలుకపోయిన తర్వాత ఆడ చాలా కొంచెం ఇబ్బంది అనిపించింది. తర్వాత ఒక స్వామి అచ్చంపేటకు వచ్చిండు శ్రీశైలం పోనీకి. ఆయన ప్రత్యేకంగా మన గుడి కాడికి తోలుకొస్తే వచ్చిండు. వచ్చి అంత స్టడీ చేసిండు. స్టడీ చేసి, స్వామి మీ సూచనలు ఏంటంటే, ఏం లేదయ్యా డాక్టర్ గారు, మీ గుడి దేవుడు పూజ లేక ఆవురు ఆవురు అంటున్నాడు అని చెప్పినాడు. ఇదే మాట సింపుల్ చెప్పినాడు. అయితే ఎట్లనన్నా బాగా చేయాలయ్యా సీతారాములు, మంచిగా చేద్దామని చెప్పి ఇంత ఆ చుట్టూ ప్రిన్సెస్ అంతా శుభ్రం చేసిన తర్వాత దాంట్లో ఒక పూజారి పెడదామని చెప్పి అప్పుడు ఒక పూజారి పెట్టినాం. తర్వాత కంటిన్యూస్గా ఇంకా మెయింటైన్ అవుతూనే ఉంది. తర్వాత ఇప్పుడు మన ఊరి అయ్యగారు ఎవరైతున్నారో వారి ఆధ్వర్యం లోపల ఇంకా తారాస్థాయికి జరిగింది. అయ్యగారికి అప్పటికి పిల్లలు లేరు. స్వామి మీరు పూజ చేసిందంటే మీకు అయ్యగారు పుడతాడనే వరకు తప్పనిసరి 100% సక్సెస్ అయింది. ఆ దేవునికి మీరు ఏది మొక్కండి తప్పనిసరిగా సక్సెస్ అవుతుంది. నాకైతే ఇంతవరకు ఫెయిల్ అనేది లేదు. ఏది మొక్కినా కానీ మన ఊరి దేవుని మొక్కితే తప్పనిసరిగా సక్సెస్ అవుతుంది. ఇంకోటి, అన్ని ఊర్లలో గుడులలో ఏమవుతుందంటే అన్నీ ఒకటే దగ్గర ఉంటాయి. మీరు చూడండి, శివాలయం ఓ దగ్గర ఉంది, అమ్మవారిది ఓ దగ్గర ఉంది, విఘ్నేశ్వరుని ఓ దగ్గర ఉంది, తర్వాత హనుమాన్ ఒక దగ్గర ఉంది. ఈ డివైడెడ్ టెంపుల్స్ అట అంతస్తులు బట్టే ఉంటాయి అన్నట్టు. అంతస్తులు బట్టి ఇప్పుడు మన విగ్రహం కూడా, గణేష్ విగ్రహం కూడా ఊరి స్థాయిని బట్టి, ఆధ్యాత్మిక స్థాయిని బట్టి ఉంటుందట. చాలా దగ్గరలో మీరు ఈవెన్ అచ్చంపేట తీసుకుంటే చాలా చిన్నగా ఉంటాయి, కానీ మన దగ్గర ఎంత ఉంది చూడండి, మన ఎత్తు ఉంది దాదాపు. అంటే ఊరి విశిష్టత తెలుస్తుందట. అందుకొరకు వెనకటి నుంచి ఆ దాంట్లోనే ఉండి మనం ఉన్నాం. ఇప్పుడు ఇంకా మంచిగా చేసుకుందాం. తర్వాత చిన్న పిల్లల ఉదయం పూట కానీ ఈవినింగ్ కానీ గీత, భగవద్గీత చదివిపియండి, రామాయణం మహాభారతం అలాంటివి వాళ్ళకి వినిపియండి. వినిపిస్తే ఏమవుతుందంటే వాళ్ళ మైండ్ కూడా చిన్నప్పటి నుంచే రాముల వారి లేక అవుతుంది. చిన్నప్పటి నుంచే కృష్ణ భగవాన్ వింటారు కాబట్టి వాళ్ళకి కొట్లాడకుండా ఉండాలి, సాత్వికంగా ఉండాలి, ఇతరులకు సహాయం చేయాలనే భావన వస్తుంది. అందుకొరకు ఇంకోటి, ఇప్పుడే మిత్రులు చెప్పినారు, పెద్ద కోడలు ఈడగా పోయినాయి. వచ్చే సంవత్సరం నేను అన్న వాళ్ళతోనే అన్న, మనూరి కూడా పాల్గొనాలి స్వామి అని చెప్పిన. వచ్చే సంవత్సరం కూడా మన ఊరు నుంచి కూడా పాల్గొనడమే కాకుండా ఫస్ట్ ఎందుకు రావాలనే ప్రయత్నం చేస్తేనే మనం ఏం చేస్తామంటే అది తప్పనిసరిగా నిర్విఘ్నంగా భగవంతుడు చేస్తాడు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇదే ఉత్సాహంతో ఇంకా ముందరికి పోవాలని, ఇంకా ముందు ముందు ఇంకా కార్యక్రమాలు చేయాలని, భగవంతుని మీకు ఆయుష్, ఆరోగ్యం, సకల సంపదలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
Thank you sir. Kedareshwara దేవస్థాన ఆలయ కమిటీ చైర్మన్ కట్ట నారాయణ రెడ్డి సార్, రిటైర్డ్ గెజిటెడ్ ప్రధాన ఉపాధ్యాయులు, 2 నిమిషాలు మాట్లాడాల్సింది.
సభకు నమస్కారం. నేను 34 సంవత్సరములు ఉపాధ్యాయునిగా చేసి ఉద్యోగం చేశాను. 34 సంవత్సరాలలో ఆదివారము మడి, శనివారం నుంచి సోమవారం, సోమవారం నుంచి శనివారం వరకు గుడి, బడి, మడి అనే రెండు కార్యక్రమాలు చేసేవాడిని. రాజకీయంలో కానీ లేకపోతే ఎవరి పెద్ద కానీ పోయేవాడిని కాదు. తర్వాత ఉద్యోగము విరమణ చేసిన తర్వాత 2006లో రిటైర్ అయినా, 2011లో నన్ను దేవస్థానం కమిటీ అధ్యక్షునిగా నియమించారు. అయితే నాకు ఉండాలనే ఉద్దేశము అంత ఎక్కువగా లేదు, కానీ మరి ఊర్లో కేదారేశ్వర ఆలయంలో సోమవారము, ఆంజనేయ స్వామి ఆలయంలో శనివారం భజన జరిగేది. ఆ భజన కార్యక్రమానికి మా శ్రీమతి గారు తప్పనిసరి పోయేవారు కాబట్టి మరి నేను తక్కువ సేవ చేసినా కానీ ఆమె దేవునికి సేవ చేస్తుంది కదా అనే ఉద్దేశంతో నేను అధ్యక్షుడిగా ఉండడం జరిగింది. అయితే ఇది చెప్పాల్సిన మాటనో కాదు, కానీ అందరూ కొంతమంది అడిగితే నేను చెప్తా. మరి ఆడవారు అధికారం ఉంటే మగవారు పెత్తనం చేస్తున్న చాలా కావాలి, కానీ నాదేముందంటే కొంచెం దానికి తిరగల ఉన్నది. తర్వాత నేను చైర్మన్ అయిన తర్వాత గుడి మరి మడి, మడి మాత్రం ఎప్పటికీ మర్చిపోలేదు, గుడి చూసుకున్నది. ఇప్పుడు 2 సంవత్సరాలు అయింది నేను ఊర్లో ఉండడం లేదు. మరి సరైనగా కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి, కానీ నేను ప్రత్యక్షంగా ఉన్నా లేకపోయినా జరుగుతున్నాయి. నా పేరు మీద కార్యక్రమాలు నడిపించేటువంటి వారందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ కాబట్టి అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు ముగిస్తున్నాను. జై హింద్.
కాలాతీతమైనందున అందరు 2-2 నిమిషాల్లో ముగించాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పుడు తిప్పటి నరసింహారెడ్డి గారు 2 నిమిషాలు మాట్లాడారు.
వేదిక మీద పెద్దలు, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పుర ప్రముఖులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మనం ఈరోజు రేపట్లో ఒక కార్యక్రమం చేయడానికి దాతలు సమాజంలో చాలా మంది ఉన్నారు. ఒక మంచి కార్యక్రమం తీసుకున్నాం, విద్య, వైద్యం, ఈ భక్తికి సంబంధించినప్పుడు తీసుకుంటే ఇవ్వడానికి చాలా మంది దాతలు ముందుకు వస్తారు. కానీ అది తీసుకొని మనకెందుకు రిస్క్, మనతోటి ఏదవుతుంది, మనకు ఏదో 10 మంది 10 మాటలు మాట్లాడుతూ ఉంటారు అనే దాంతో చాలా మంది ముందుకు రారు. సమాజంలో మాట్లాడేవారు మాట్లాడుతూనే ఉంటారు, చేసేవాడిని అవన్నీ పట్టించుకోకూడదు. అందుకే ఈ యొక్క గతంలో కానీ, మన ఇప్పుడు తేరు ఉత్సవంలో కానీ, బండలాగుడు పోటీల కార్యక్రమంలో కానీ చొరవ తీసుకొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా మనకు చేతనైనటువంటి సహాయ సహకారాలు అందిస్తారని మనవి చేస్తూ, ఈ కార్యక్రమానికి అదేవిధంగా పిలిచిన తడవుగానే పెద్దలు డాక్టర్ బాలనారాయణ సార్ గారు హాజరవడం, అదే జంగిరెడ్డి గారు అధ్యక్షత వహించిన వీరందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కట్టా నందారెడ్డి గారు 2 నిమిషాలు మాట్లాడుతుందిగా కోరుతున్నాను.
ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా ఉప్పునుంతల మండల కేంద్రంలో మరి కోలాటాల బృందాలతో అదేవిధంగా ఎద్దుల బండలాగుడు పోటీలు ఈరోజుతో ముగించడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్యంగా వచ్చేసిన ఈ స్థలం అధిపతి మన గ్రామ డాక్టర్ బాలనారాయణ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా ప్రోత్సహించిన పెద్దలు గంగిరెడ్డి, శ్రీనివాసరెడ్డి మరియు అందరికీ స్టేజ్ పై ఉన్న అందరి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తూ, ఇది ఒక ఆనందానికి వినోదానికి మార్గంగా మరి మన మండలంలో కొత్తగా మన గ్రామంలో ఏర్పాటు చేసి మరి చిన్న చిన్న ఒడిదుడుకులున్న దిగ్విజయం చేయడం జరిగింది. మరి బాలనారాయణ గారు అటు మన గ్రామం ఈ ప్రైజులో రావాలని కోరిండు. కానీ మన మండలం తరఫున అయితే ఇప్పుడు ద్వితీయ స్థానం వచ్చారు తాడూరు. మరి మన మండలంలో కూడా ఒక విజేతగా ఉప్పునుంతల మండలం పేరు నిలబెట్టిండు సత్యం అనే అతను. మరి వచ్చేసారి మరి ఎద్దుల పోటీల్లో మరి గెలవాలంటే అంత సులువైంది కాదు, దానికి పెట్టుబడి పెట్టాలి, కష్టపడాలి, దాన్ని బాగా ట్రైనింగ్ ఇవ్వాలి. మరి ఉత్సాహంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్వచ్ఛందంగా వారి ఎద్దులను వాళ్ళు స్వయంగా చేసుకునే వాళ్ళైతేనే ఇది ముందుకు సాగుతుంది. మరి ఇటువంటి కార్యక్రమాలు చేపట్టాలంటే అందరి సహకారం అవసరం. మరి వచ్చే సంవత్సరం కూడా ఇంతకంటే ఇంకా బ్రహ్మాండంగా మరి మన గ్రామంలో ఘనంగా తేరు విజయవంతంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా కళ్యాణం, మరి కోలాటం, మరి ముఖ్యంగా ఎద్దుల జతలు పాల్గొన్న ఆంధ్ర నుంచి చాలా దూర ప్రాంతం వచ్చిన ఈ కళాకారులు ఎద్దుల బృందం వారికి ధన్యవాదాలు తెలుపుతూ మరి వారికి ప్రోత్సాహక బహుమతులు కూడా ఏర్పాటు చేయాలన్నది. ఇటువంటి కార్యక్రమం ముందు ముందుగా చేయాలంటే అందరి సహకారం అవసరం కాబట్టి మన మండలానికి మంచి పేరు ఇదొక నిదర్శనం. దీన్ని ముందు ముందు మంచిగా కొనసాగించడానికి అందరూ సహకరించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు. జై హింద్.
మండల జిల్లా ప్రాదేశిక సభ్యులు అనంత ప్రతాప్ రెడ్డి గారు 2 నిమిషాలు మాట్లాడుతున్నా కోరుతున్నాను.
ఈరోజు మన ఉప్పునుంతల గ్రామంలో ఈ ఏర్పాటు చేసిన సమావేశానికి వచ్చిన ఉప్పునుంతల గ్రామ ప్రజలకు మరియు పెద్దలకు, పత్రికా విలేకరులకు, మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చి ఇక్కడ జరిగిన పోటీలు పాల్గొనడము, తర్వాత వీక్షించిన ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మన ఉప్పునుంతల గ్రామంలో ఈ ఆలయం అనేది అభివృద్ధి చేసి ఒక కొత్త ఒరవడి సృష్టించి, ఎందుకంటే ఏ గ్రామంలో అయినా ఒక గుడి మన దేవాలయానికి సంబంధించిన ప్రోగ్రాం చేయాలన్నా, తర్వాత ఈ పోటీలు నిర్వహించాలన్నా అక్కడ ఉన్న ప్రజలందరూ ఏకతాటిపైకి వచ్చి అందరం కలిసి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేద్దాం అనుకుంటేనే ఇది సక్సెస్ అవుతుంది. ఏ ఊళ్ళైనా ఇప్పుడు చూడండి, చిన్న చిన్న మనస్పర్ధలతోటి ఒకడు ముందుకు వస్తే ఒకడు వెనక్కి లాగుతుంటాడు, అక్కడనే మన యొక్క యూనిటీ దెబ్బతింటుంది. కానీ ఈరోజు ఉప్పునుంతల మండలం చూస్తే చాలా సంతోషంగా అనిపిస్తుంది. అందరూ కలిసి ఒక వేదిక పైన ఉండి ప్రతి ఒక్కరి మనసులో మనం ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయాలనే ఒకే ఒక్క భావనతోటి అందరూ పనిచేసారు. భవిష్యత్తులో కూడా అందరం కలిసి ఏదున్నా కానీ గుడి కాడి కానీ బడి కాడికి వచ్చినప్పుడు అన్ని పక్కకు పెట్టి, ఇంకా ఇక్కడ వయసుతో నిమిత్తం లేదు, ఆస్తులతో నిమిత్తం లేదు, ప్రతి ఒక్కరు చిన్నపిల్లలు కానీ వృద్ధులు కానీ దేనితో సంబంధం లేకుండా ఎంజాయ్ అంటే మంచి సంతోషంగా ఒక వాతావరణం సృష్టించుకుని ఇక్కడ అందరం మంచిగా సంతోషంగా కాలం గడిపిన 3-4 రోజులు సంది ప్రతి కార్యక్రమంలో అందరూ పాల్గొని మంచిగా దిగ్విజయం చేసినాం. ఇంకా రాబోయే కాలంలో కూడా మన ఉప్పునుంతల గ్రామం అనేది వివిధ గ్రామాలకు మార్గదర్శకంగా అయి ఇంకా డెవలప్ చేయాలనుకుని, ముఖ్యంగా కృతనిశ్చయంతో ఎవరైనా పనిచేస్తే ఆ పని అనేది 100% సక్సెస్ అవుతుంది. ఎవరైనా దేవాలయం కానీ గుడి కానీ కట్టాలని ఒక కృతనిశ్చయంతో పనిచేస్తే వాళ్ళ సహాయం చేసే వాళ్ళు ఎలా ఎక్కడైనా ఉన్నారు. పూర్వకాలం లేకపోవచ్చు కానీ ఈ రోజు డబ్బులు ఇచ్చే వాళ్ళు నిధుల కొరత అనేది వాళ్ళు చేసే పనిని బట్టి ఉంటుంది. వాళ్ళు నిజంగానే కష్టపడి పనిచేస్తే డబ్బుల కొరవ అనేదే లేదు ఏ ప్రోగ్రామ్ కైనా. కానీ వాళ్ళు అందరినీ కలుపుకొని చేసుకుంటే ఇంకా భవిష్యత్తులో మంచి మంచి కార్యక్రమాలు చేసుకొని మనకు ముఖ్యంగా మన పిల్లలకు ఒక మార్గదర్శకం చూపించిన వాళ్ళం అవుతాం. మన ఏజ్ అయిపోతుంది కాకపోతే మనకు చిన్న పిల్లలకు వాళ్ళందరికీ అదే అందరం కలిసిమెలిసి ఆడుకోవడము, గుళ్ళో ప్రోగ్రామ్ చేసుకోవడం, బడిలో ప్రోగ్రామ్ చేసుకోవడం వల్ల మంచి భవిష్యత్తుకు పిల్లలను మనం తీర్చిదిద్దే వాళ్ళు అవుతామని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
మరి మన గ్రామవాసి మనందరికీ సుపరిచితులు మరి మడ్డు శ్రీనివాస్ రెడ్డి గారు 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ఒక చిన్న విషయం చెప్తాను. నేను 1973లో అంటే 69 నుంచి చదువుకున్న అదే శివాలయంలో డాక్టర్ బాలనారాయణ గారు చెప్పినట్టుగా గబ్బిలాలుండే, పందులు ఉంటుండే, బడి కూడా నడుస్తుంది. గుడి ఉంది, బడి ఉంది, కానీ అక్కడ నీట్నెస్ అనేది లేకుండే దాంట్లో పూజ చేసే కార్యక్రమం అయితే జరిగేది కాదు. మొట్టమొదట ఒక మైకు ఇప్పించిండు. ఆ మైక్ ఇప్పించినప్పుడు ఆ మైకు మొదటి రోజున మోగిన రోజున ఓహో ఈ గుడి కూడా ఒక కళ వచ్చింది అని చెప్పి నేను ఆ రోజున సంతోషపడ్డా. ఈ రోజున కూడా ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద కార్యక్రమం చేయడానికి సహకరించినందుకు నేను వారికి నా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకా ముందు ముందు కూడా సహకరిస్తానని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir. మాజీ సింగిల్ విండో చైర్మన్ మడ్డు నరేందర్ రెడ్డి గారు 2 నిమిషాలు మాట్లాడారు.
వేదిక వచ్చిన పెద్దలు, గ్రామ వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రజలకు ధన్యవాదాలు. ఈ కార్యక్రమం చాలా సంతోషంగా అందరూ అంటే అన్ని రకాల ప్రజలు, వివిధ రకాల అంటే ఎస్సీ ఎస్టీ అని కాకుండా అందరూ కలిసి చేయడం చాలా ముదోహరకం, చాలా సంతోషమైన విషయం ఇది. ఇలాగనే దీని కాక ఇంకా బడి మీద కూడా శ్రద్ధ చూస్తే ఇంకా బాగుంటుంది. టెంపుల్ అంటే టెంపుల్ నేను చిన్నప్పుడు బాలనారాయణ గారు ఫస్ట్ మైక్ ఇచ్చినప్పుడు ఆ మైక్ నేనే స్టార్ట్ చేసిన. నేనే ఒక 3-4 నెలలు నేనే ఒక తెల్లవారుజామున 5 గంటలకు పోయి పెట్టేవాడిని. పూజ అప్పుడు అది అట్లా స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు అది కాకుండా దీనికన్నా ఇంకా చదువు మీద శ్రద్ధ చేస్తే ఇంకా బాగుంటుంది. ఇంకా ఇప్పటికీ మనలో బాలనారాయణ గారు ఒకరే డాక్టర్ మొగల్లో, మగపిల్లల్లో. ఇప్పుడు ఆడపిల్లలు వచ్చారు కానీ దానికంటే ఆయన ఇంకా ఏజ్ అయిపోయింది. మా నాయన కన్నా ఏదో కొద్దిగా చిన్నోడు అంతే. అలాంటి తర్వాత మన దాంట్లో ఇంకా డాక్టర్లే రాలేదు. అలాంటి దానికి ప్రోత్సహించి అలాంటి పిల్లలు ఇంకా పిల్లలకు బాగా ప్రోత్సహించి చేస్తే బాగుంటుంది. అది అందరం ఆలోచించాల్సిన అది. గుడి కంటే బడి ముఖ్యం. గుడి గుడికి అవసరమే కానీ గుడి కంటే బడి ముఖ్యం. కాబట్టి బడి మీద అందరం శ్రద్ధ చేసి ఈ స్కూల్కు పిల్లలను పంపించే ఏర్పాట్లు పెట్టుకోకుండా మనలో ఇప్పుడు బాగానే హై స్కూల్లో స్కూళ్ళు బాగానే ఉన్నాయి. ఇంకా దాన్ని సర్పంచ్లు కానీ గ్రామ పెద్దలు కానీ దాన్ని కొంత శ్రద్ధ తీసుకొని దాన్ని చేస్తే ఇంకా బాగా మంచిగా ఉంటుంది. విలేజ్కి మంచి పేరు, మన మండలంలో మంచి పేరు. ఇప్పటికే ఈ ఎడ్ల పోటీలు పెట్టి మన మండలమే దాదాపు మన కాన్స్టిట్యున్సీలో మనది. తర్వాత ఇంకేది మాయిలపల్లి, మైలి రెండు ఇంకా మరి నాకు తెలిసేది రెండు ఉన్నాయి అనుకుంటున్నాను మన కాన్స్టిట్యున్సీ వరకు. ఇలాంటి కార్యక్రమాలు మంచి పేరు తీసుకొచ్చి ఇంకా స్కూళ్ళు బడిని ఇంకా బాగా డెవలప్ చేసి చేయాలని తపన, దాంతో కొంత మాకు చేయాల్సిన సాయం ఏదో మాకు తోచిన సాయం చేస్తూనే మనం మొదటి నుంచి అయినా స్కూల్కు దాన్ని ఇంకా బాగా ఇంప్రూవ్ చేసి అన్ని రకాల పిల్లలు అందరూ బాగా చదువుకొని ఈ విలేజ్కి మంచి పేరు తెచ్చి బాలనారాయణ డాక్టర్ గారి లాగా అందరినీ ఇంకా మంచి మంచి డాక్టర్లను తయారు చేయాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మరి ఇక్కడ కూర్చున్నటువంటి ప్రతి వ్యక్తి యొక్క సహకారాన్ని తీసుకొని మరి ఆర్థికంగా కానీ, సలహాలు కానీ, లేక సూచనలు కానీ ప్రతి అందరినీ సంప్రదించి మరి కార్యక్రమానికి ముందుండి నడిపించినటువంటి సూరం వెంకరెడ్డి సారు మరియు కొత్త పెద్ద జంగిరెడ్డి గారు, మరి వీరిద్దరిలో వెంకరెడ్డి సార్ గారు 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా యొక్క నమస్సుమాంజలి తెలియజేస్తూ, నేను 2020 వరకు ఉపాధ్యాయునిగా పనిచేసి 28లో రిటైర్డ్ అయినా. రిటైర్డ్ అయిన తర్వాత ఒక సంవత్సరం కరోనా వచ్చింది. రెండవ సంవత్సరం ఊర్లోకి వచ్చిన. ఊర్లోకి వచ్చినప్పటి నుంచి నాకు జంగిరెడ్డి మామ ఎప్పుడు ఏదో ఒకటి చేయాలి మనం అని ప్రోత్సహించేవాడు. అట్లా ఈ సంవత్సరం ఎట్లా మనం వ్రతాన్ని చేయాలి, మామ నూర్లే సహకరించారు మామ అన్న, నీకెందుకైనా నువ్వు నా ఎంకున్నాడు ఉన్నాం. మొత్తం మీద దాన్ని ఒడిదొడుకులు అనేటివి వస్తుంటాయి. ఒక కార్యక్రమం చేస్తుంటే ఓరు ప్రోత్సహిస్తారు, ఓరు నిరుత్సాహపరుస్తారు. నిరుత్సాహపరిచినా కానీ ఆయన ముందుండి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపించినందుకు మరియు మాకు అడిగితేనే వెంబడి సహకరించినటువంటి దాతలందరికీ కూడా, మరి మేము ఇంటింటికి తిరిగినప్పుడు దాతలు ఒకరు మంచి పని చేస్తున్నారు, కొందరు ఇదెందుకు ఏదన్నా మీరు అన్నారు. ఏది ఏమైనప్పటికీ ఒకటి డెవలప్మెంట్ చేయాలనేటువంటి ఆశయంతో చేశాం. ఇంకా భవిష్యత్తులో కూడా మీరు అందరూ సహకరిస్తే ఏమైనా ముందుకొచ్చి ఆధ్యాత్మిక రంగంలో కానీ విద్యా రంగంలో కానీ మన గ్రామాన్ని ముందుకు తీసుకుపోవడానికి మీ అందరి సహకారం ఉంటే ముందుకు తీసుకుపోవడానికి మేము విశ్రాంత ఉపాధ్యాయులం, మాకేం పని లేదు, మీరు పని చెప్తే మేము, మీరు సహకరిస్తే మేము గ్రామాన్ని ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తానని నేను వాగ్దానం చేస్తూ ఈ కార్యక్రమంలో మాకు సహకరించినటువంటి పెద్దలందరికీ, ప్రజలందరికీ, ఆర్థికంగా మరియు సామాజికంగా మాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.
ఇటీవలే ప్రజాసేవల పదవీ విరమణ పొందినటువంటి మన మాజీ సర్పంచ్ సరిత గారు 2 నిమిషాలు మాట్లాడారు.
ఈనాటి కార్యక్రమానికి చేసిన పెద్దలందరికీ, అదేవిధంగా గ్రామ ప్రజలకు, గత 3 రోజులకెళ్ళి మన శివాలయంలో సీతారాముల కళ్యాణం ప్రారంభించుకొని ఆ రోజు సాయంత్రం కోలాటాల ప్రోగ్రామ్స్, నిన్నటి నుండి బండలాగుడు పోటీలు, అంటే గత 3 రోజులకెళ్ళి ఈ కార్యక్రమాలు అందరూ గ్రామ ప్రజలు సహకరించారు. అదేవిధంగా అదే చూడడానికి వచ్చి తిలకించి గత 3 రోజులకెళ్ళి మన ఊర్లో పెద్ద పండుగ వాతావరణంలో మన మండల చుట్టుపక్కల గ్రామాలకెళ్ళి కూడా ప్రజలు ఎంతో మంది వచ్చి చూసి ఎంతో సంతోషకరంగా ఇలాంటి కార్యక్రమాలు మన ఉప్పునుంతల గ్రామంలో ఈసారి పెద్ద ఎత్తున చేసుకోవడం చాలా సంతోషకరం. ఈ కార్యక్రమాలకు సహకరించిన దాతలకు, పెద్దలందరికీ, వారందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక ముందు కూడా మన ఊర్లో గుడి డెవలప్మెంట్ తో పాటు ఇక ముందు ఎన్నో కార్యక్రమాలు, అదే గుడి కానివ్వండి, ప్రతి ఒక్క కార్యక్రమంలో గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు ప్రతి ఒక్కరూ సహకరించినప్పుడే అది సాధ్యమవుతుంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన, అంటే ఇక ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.
Thank you madam. చివరగా మరి దీనికి కర్త కర్మ క్రియ మరి అందరి గ్రామస్తుల సహకారంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేపట్టినటువంటి శ్రీ కొత్త పెద్దజంగిరెడ్డి గారు తమ యొక్క సందేశాన్ని ఇవ్వాల్సిందిగా.
సభకు నమస్కారం. సభకు నమస్కారం. ముఖ్యంగా మొదటి నుండి ఒక పట్టుదలతోని ఏదన్నా అనుకుంటే తప్పకుండా చేయాలనే తపన అయితే నా లోపల ఉంది. మొదటి సంధి పోచమ్మ గుడి ఊళ్ళో చాలామంది ఉన్నారు, పెద్ద మనుషులు ఉన్నారు, భక్తుపరులు ఉన్నారు, అందరూ ఉన్నారు. అది ఎందుకో ఏమో నా వంతుకు వచ్చిందో ఏమో, దాన్ని ముగ్గు పోసిన నాడు కొంతమంది ఏలన చేశారు. అయినా పట్టుదలతోని ఊరి ప్రజలతో సహకారం తీసుకొని దాన్ని నిర్ణయించినాం. అయితే ఈ మధ్యకాలంలో అన్ని ఊర్లల్లో, చిన్న చిన్న ఊర్లల్లో జాతరలు సాగిస్తున్నారు, తేర్లు సాగిస్తున్నారు అనే ఉద్దేశంతో ఓ 2 ఏళ్ల సంది మనం గుడిని బాగా డెవలప్ చేస్తున్నాం కాబట్టి అందులో కళ్యాణ మండపం నిర్ణయించుకున్నాము, వంటగది నిర్ణయించుకున్నాము, వంటశాల నిర్ణయించుకున్నాం. కాబట్టి దాంతోపాటు ఈ తేరుంటే కూడా బాగుంటుందని ఉద్దేశంతో ఈ 3 నెలల సంధి దాన్ని ప్రయత్నం చేసి దాన్ని కూడా దిగ్విజయం చేసినాం అందరి సహకారంతో. ఇంకా ముందు ముందు ఏమన్నా కార్యక్రమాలు చేయాలంటే కూడా మేము దానికి తోడ్పడి ఉండి ఏ విధంగానైనా దాన్ని ఫ్రాడ్ కాకుండా న్యాయబద్ధంగా పనిచేయడానికే మేము ముందుకుండి పనిచేయగలుగుతాం అని మీ సభాముఖంగా మీకు చెప్తున్నాం.
వేదిక మీద ఉన్న పెద్దల అనుమతితో ఇక బహుమతి ప్రదానోత్సవానికి శ్రీకారం చుడుతున్నాము. మరి మీరు అనుమతి ఇచ్చినట్లయితే తదుపరి కార్యక్రమాన్ని ప్రారంభిస్తాము. బండలాగుడు సీనియర్స్ పోటీ.